హాయ్ ఫ్రెండ్స్, మనం ఏ సైజు వాళ్ళకైనా సరే మనం ముందు భాగం కటింగ్ విధానంలో షేప్ పాయింట్ కానీ, నెక్ కానీ, క్రాస్ పట్టి పాయింట్ కానీ ఒకే విధంగా వచ్చే విధంగా చెప్తాను, క్లియర్గా వినండి. చూడండి, మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి క్రాస్గా పెట్టేసుకుందాము. క్రాస్ ఎలా అడ్జస్ట్ అవుతుంది, ఇవన్నీ పెద్ద సైజు కాబట్టి మనకు కింది వరకు అడ్జస్ట్ అవుతుంది. ఇలా క్రాస్ పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత చుట్టూ డ్రా చేసేయాలి. కంపల్సరీ మనం ఇవన్నీ లైన్లు డ్రా చేసుకోవాలండి, ఎందుకంటే సైడ్ కుట్లు వేసేది ప్లస్ ఈ లోతు తీసేటప్పుడు ఈ బాక్స్ వేసుకొని ఇది పక్కకు పెట్టేసుకుందాం. ఫస్ట్ పాయింట్ వచ్చేసి లోతులో నుంచి హాఫ్ ఇంచు ఇలా లోతు తీసేయాలి. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ వచ్చేసి మన బ్యాక్ పార్ట్లో నుంచి మైనస్ టూ ఇంచ్ వేసేయాలి. మైనస్ టూ ఇంచ్ వేసుకొని లైట్గా ఈ మార్క్ చేసేసుకోవాలి. నేను మైనస్ టూ ఇంచ్ చెప్తున్నాను, నేనైతే మూడు వేలు వేసేస్తాను చూడండి. ఇలాగా మూడు వేలు వేస్తే మనకు సరిపోతుంది. ఓకే, థర్డ్ పాయింట్ వచ్చేసి మనం ముందు నెక్ కొలుసుకోవాలి. ముందు నెక్ కొలుసుకునే ముందు మనం మెజర్మెంట్ బ్లౌజ్ తోటి ఉక్స్ పట్టిని తీసుకోవాలి. ఉక్స్ పట్టితోటి నెక్ మెజర్మెంట్ ఇలా మెజర్ చేసుకోవాలి. మనం కుట్టేస్తాం చూడు, ఆ కుట్టును వదిలిపెట్టి ఈ లైన్ నుంచి ఇలా టర్న్ చేయాలి. కరెక్ట్గా ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకోండి. కొంతమంది బ్లౌజ్ ఇలా పెట్టేటప్పుడు డీప్ అనిపిస్తుంది, అప్పుడే మనం డీప్ వేసుకోవాలి, ఈ లైన్కి బయటకు వెళ్ళాలి. అలా లేని వాళ్ళకి మనం అస్సలు డీప్ చేసుకోవద్దు, వాళ్ళకి డీప్ అయిపోతుంది. ఇది కరెక్ట్ ఇంతే ఉంది కాబట్టి ఇలాగే డ్రా చేసేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ పాయింట్ ఉక్స్ పట్టి నుంచి మొత్తం ఎంత మెజర్మెంట్ ఉంది క్రాస్ పట్టి వరకు అనేది చూసుకోవాలి. ఇక్కడ వరకు మనకు ఉన్నదానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది ఫోర్త్ పాయింట్. ఫిఫ్త్ పాయింట్ వచ్చేసి మనము చెస్ట్ పాయింట్ కొలుసుకునే ముందు మనం ఉక్సు పట్టి నుంచి షేప్ పాయింట్ ఎక్కడ వరకు వస్తుంది అనేది మనం డిసైడ్ చేసుకోవాలి. వాళ్ళ బ్లౌజ్ ఉక్సు పట్టి నుంచి షేప్ పాయింట్ ఎంత వరకు ఉందో అలా చూసుకోవాలి. మినిమం నాలుగు ఇంచులు ఉంటుందండి. నాలుగు ఇంచుల వరకు ఇలా పెట్టేసుకొని ఈ పైన నుంచి షోల్డర్ దగ్గర నుంచి చెస్ట్ పాయింట్ చూసుకోవాలి. ఉక్సు పట్టి ఈ పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ చెస్ట్ పాయింట్ ఎక్కడికి ఉందో ఇలా చూసుకోవాలి. ఇది మనం పెట్టే విధానంలో ఇది ఎక్కడైనా పెడతామేమో అని ఇది చూసుకోవడము. చాలా మందికి ఇది తెలియక ఒక్కొక్కసారి షేప్ పాయింట్ అనేది ఇక్కడ సైడ్ వచ్చేసింది అని అనుకుంటారు. అలా క్రాస్ రావడం దీని వల్లనే. ఇగో ఇప్పుడు ఇది ఇక్కడికి వచ్చింది. దీనికి మళ్ళీ కిందికి ఎంత వచ్చిందో మనం పాయింట్ ఇక్కడ వరకు పెట్టుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి కొంచెం పెద్దగా వస్తుంది, దీంతో మనకు ప్రాబ్లం ఏం కాదు. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం ఇది షేప్ గీసుకోవాలి. ఇది మనకు ఫిఫ్త్ పాయింట్ కిందికి వచ్చేస్తుంది అన్నట్టు. ఈ షోల్డర్ నుంచి మనకు కొంచెం ఫోర్ ఫిఫ్త్ పాయింట్, ఇక సిక్స్త్ పాయింట్ వచ్చేసి ఈ పాయింట్ ఇలా కలుపుకోవాలి. చూడండి, ఇది కింది వైపున కలుపుకునే విధానం. ఇలా షేప్ వస్తే నాకు డాట్ వేసేటప్పుడు కరెక్ట్ వస్తుంది. సెకండ్ ఈ ప్లేస్ నుంచి ఈ ప్లేస్ వరకు మనం స్కేల్ ద్వారా కలుపుకోవాలి. కలుపుకునేటప్పుడే ఈ ప్లేస్కు టచ్ అవుతూ మళ్ళీ ఈ పైన టచ్ అవుతూ చూసుకోవాలి. ఒక one point already one point two points కంటే ఎక్కువ తీయొద్దు. ఈ వెనక ఈ భాగంలో ఈ భాగంలో మాత్రం లైన్ మీదకే రావాలి. ఓకే, ఇప్పుడు మనం సేమ్ ఇక్కడ వాళ్ళది ఎంత పాయింట్ ఉందో అంతే పెట్టేసుకొని ఇక్కడ మాత్రం వన్ వన్ ఇంచ్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని సేమ్ ఇలా కలిపేసి, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కా పెద్ద సైజు బ్లౌజు. కానీ చాలా మందికి ఏమవుతుంది, ఇది ఇది ముందు భాగం తక్కువ పడుతుందేమో అని ఇక్కడ పెంచేసుకుంటారు కదా. ముందు భాగం ఎప్పుడు తక్కువ పడుతుంది, ఈ కింద పెరగనప్పుడు తక్కువ పడుతుంది. ఇది కింద మనకి నార్మల్గా మైనస్ టూ ఇంచ్ కంటే కిందికి దిగింది కదా, ఇప్పుడు తక్కువ పడదు. ఎందుకంటే ఇది ఇందులోనే యాడ్ అయిపోతుంది కాబట్టి ఇది తక్కువ పడదు.
పెద్ద సైజ్ బ్లౌజ్ కదా మరి వన్ ఇంచే పెట్టారు, వన్ పాయింట్ ఫైవ్ రాదా?
ఆహా, చాలు. ఇది ఇదియా అది సరిపోతుంది. ఎందుకు సరిపోతుంది? ఇది కిందికి దించినాం కాబట్టి. కిందికి దిగడం వల్లనే మనకు చేంజ్ చేసేది తెలుస్తుంది. కిందికి దిగలేదనుకో పెట్టాలి నువ్వు అన్నట్టే. మళ్ళీ ఇక్కడ కూడా మనం వన్ ఇంచ్ పెంచుకోవాలి. కిందికి దిగడం వల్ల మనకి ఇప్పుడు అవసరం లేదు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ప్లస్ ఈ డాట్స్ ఎలా డిసైడ్ చేసుకోవాలంటే మనకు ట్రయాంగిల్ షేప్ వచ్చేటట్టు ఫస్ట్ మూడు డాట్స్ పెట్టేసుకోండి. ఇలా డాట్స్ పెట్టుకున్న తర్వాత దీన్ని ఈ లైన్కు దీన్ని ఈ లైన్కు కలుపుకోండి. ఈజీ ట్రిక్ అండి ఇది. నాకు చాలా టెన్షన్ పడుతుంటారు కొంతమంది, ఈ సంఖ దగ్గర కూడా వస్తాయి. ఎందుకంటే వాళ్ళ బాడీని బట్టి, లావు ఉన్న బాడీ కాబట్టి ఇక్కడికి వచ్చేస్తుంది. లావు లేకపోతే మనకి ఈ పాయింట్ ఎక్కడికి వచ్చిందో ఒక హాఫ్ ఇంచ్ దగ్గర కూడా రావచ్చు. మనం ఇప్పుడు ఇలా గీసుకున్నా ప్రాబ్లం లేదంటే దగ్గరకు వచ్చేస్తుంది అనిపిస్తుంది కాబట్టి నేను ఇలా డ్రా చేసినాను. చూడండి ట్రయాంగిల్ షేపు. ఓకే, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. కంపల్సరీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఓకే, బాయ్ మరి.